Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? ఈజీగా క్విక్గా అయిపోయి కౌజు పిట్టల బిర్యానీ. దీన్ని దమ్ బిర్యానీ అనలేం, అలా అని ఫ్రై బిర్యానీ అనలేం, రెండు కలిపి చేసింది. ఎందుకంటే ముందుగా ఫ్రై చేశాను, ఇంకా దాని తర్వాత దమ్ పెట్టాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఫస్ట్ అయితే వాష్ చేసుకుని ఈ విధంగా రెడీగా కర్రీ అయితే తీసుకోవాలి. తర్వాత అందులో తగినంత పసుపు, ఉప్పు, కారం, కొంచెం బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకొని ఒక విధంగా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఒక అరగంట పాటు అయితే నాననివ్వాలి. తర్వాత ఫ్రై చేస్తే ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకా ఇవి ఫ్రై చేయడానికైతే మొత్తానికి మనం ఇవి మునిగేంత వరకు ఆయిల్ అయితే ఉండాలి. ఇంకా లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపి పక్కనైతే పెట్టేశాను. ఈలోపు 2 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే వాటర్ వేసి నానబెట్టాను. చూసారు కదా, ఈ విధంగా ఇవి అయితే నానుతూ ఉంటాయి. ఈలోపు ఒక కడాయి తీసుకొని అందులో ఫుల్గా ఆయిల్ అయితే వేసుకోవాలి మునిగే వరకు. ఇంకా ముక్క మునిగే వరకు ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకుంటూ కౌజు పిట్టలు అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫుల్ మునిగిపోయి ఇలా గోల్డ్ కలర్లో అయితే రావాలి. తర్వాత అయితే డార్క్ రెడ్లో అయితే అయిపోతుంది. ఇలా ఫుల్గా ఫ్రై అయిన తర్వాత ఒక పీస్ని ఈ విధంగా 2 ముక్కలుగా అయితే కట్ చేయాలి. చూసారు కదా, ఇలా పై పార్ట్కి పై పార్ట్, అలానే కింద పార్ట్కి కింద పార్ట్ కింద ఈ విధంగా డివైడ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగానే అన్నిటిని డివైడ్ చేసుకోవాలి. అప్పుడే ముక్క అనేది బిర్యానీలో కనిపిస్తుంది. లేదంటే ముక్కలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. అందుకే ముందుగానే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా, ఉల్లిపాయ ముక్కలు, అలానే దాంతోపాటు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కనే ప్యారలల్గా రైస్ కూడా ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని అందులో తగినంత ఉప్పు, కొంచెం బిర్యానీ మసాలా, కొత్తిమీర, దాంతోపాటు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, అందులో టమాటా ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి పెరుగు తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పెరుగును కూడా ఈ విధంగా ఉల్లిపాయ టమాటా వేగుతున్నాయి కదా, అందులో కొత్తిమీర, పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఇందాక మనం ఫ్రై చేసిన ముక్కలు అయితే పక్కన ఉన్నాయి కదా, ఆ ముక్కలను అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సిమ్లో పెట్టి కాసేపు దీన్ని అయితే ఉడికించాలి. ఈలోపు మనకి వాటర్ అయితే బాగా మరిగిపోతుంది కదా, అందులో బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ విధంగా 50% ఉడికిన తర్వాత ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొని కింద లేయర్ కింద కొంచెం రైస్ వేసుకొని దానిపైన ఇందాక మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసాం కదా, ఆ కర్రీని అయితే వేసుకోవాలి. ఇంకా దానిపైనే మళ్ళీ ఇంకొక లేయర్ కింద రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క లేయర్స్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత గార్నిష్ కింద ఇలా పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా 2 లేయర్స్ కింద వేసిన తర్వాత పైన రైస్, అలానే దాంతోపాటు కొంచెం కలర్ వాటర్, ఇంకా కొత్తిమీర, దాంతోపాటు బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో నిమ్మకాయ చెక్క అయితే పిండేసి దీన్ని అయితే మూత పెట్టి లో ఫ్లేమ్లో 20 మినిట్స్ పాటు ఈ విధంగా దమ్ అయితే పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మన టేస్టీ కౌజు పిట్టల బిర్యానీ అయితే రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.